సాధారణంగా మొక్కలపై ప్రేమ ఉన్నవారు ఇంట్లో పూలకుండీల్లో నచ్చిన మొక్కలు తెచ్చి పెంచుకుంటారు. మొక్కలకు నీళ్లు పెడుతూ వాటితో ఎక్కువ సమయం గడుపుతూ ఆనందం పొందుతారు. కానీ ఆయనకు మాత్రం మొక్కలంటే ప్రేమ కాదు, ప్రాణం. మొక్కలు పెంచేందుకు జాగా లేకపోవడంతో ఇంటి డాబానే వనంలా మార్చేశారు. ఆకుకూరల నుంచి అరుదైన విదేశీ జాతుల వరకు డాబా మొత్తాన్ని మొక్కలతో నింపేశారు.
మొక్కలను స్పృశిస్తూ ఆనందం పొందుతున్న ఈయన పేరు శ్రీనివాసమూర్తి. ఏలూరు జిల్లా జంగారెడ్డిగూడానికి చెందిన మూర్తికి మొక్కలంటే పిచ్చి. ఎంతలా అంటే తాను నివాసముంటున్న ఇంటి ముందు అడుగు జాగా లేకపోయినా మొక్కలపై ఉన్న మమకారంతో ఇంటి డాబానే తోటలా మార్చేశారు. ఆకుకూరల నుంచి అరుదైన విదేశీ జాతి మొక్కలు Taiwan lemon, bush pepper, black జామా, miracle fruit, paneer fruit, gum fruit, apple, star fruit, peanut butter, white నేరేడు, Barbara cherry, kiwi, egg fruit, sweet Chantal, jumbo red, umbrella mango, miswak, white water apple, passion fruit, బ్రహ్మకమలం, సింధూరం, ఇలా ఒకటేమిటి ప్రతి మొక్క ఒక ప్రత్యేకత కలిగిందే.
చెట్టు గురునాథరావు గారిని ఆయన టెర్రస్ గార్డెన్ చేసేవారండి ఫస్ట్లో. ఆ టెర్రస్ గార్డెన్ ఆయన మీద చూసి నేను ఫస్ట్ 13 సంవత్సరాల క్రితం డ్రాగన్ ఫ్రూట్ వేసాను, చిన్నదే. ఆ డ్రాగన్ ఫ్రూట్ సంవత్సరం తర్వాత బాగా ఎదుగుతుంటే అందరూ తిట్టారండి, అనేది రక్కీసి మొక్క ఎందుకు వేసామని తిట్టేవారండి. పండిందండి. అలా 4 సంవత్సరాలకి విపరీతంగా కాసిందండి మాకు. ఓ 10 కేజీలు 13 కేజీలు అలా కాసిందండి. అది అలా ఉండగా తర్వాత నేను ప్యాషన్ ఫ్రూట్ వేసానండి. ప్యాషన్ ఫ్రూట్ కూడా ఈల్డింగ్ బాగుందండి డ్రాగన్ ఫ్రూట్ తర్వాత. ఆ ప్యాషన్ ఫ్రూట్ అయిన తర్వాత అరుదైన మొక్కలు కొన్ని కొన్ని మొక్కలు తెచ్చానండి. అంటే ఆ ప్లేస్ లేక అక్కడ వదిలేసామండి. ఇది డాబా కొత్త తెచ్చిన తర్వాత ఇక్కడ లెమన్, తైవాన్ లెమన్ అండి, బ్లాక్ జామ, మిరాకిల్ ఫ్రూటు, తర్వాత మల్బరీ, షార్ట్ మల్బరీ అండి, లాంగ్ మల్బరీ, క్యాట్ ఫ్రూట్ అండి, తర్వాత స్టార్ ఫ్రూటు, పీనట్ బటర్ అండి, వైట్ నేరేడు, తర్వాత Barbara cherry sweet, egg fruit అండి, మల్బరీ హనీ, లాంగ్ హనీ అండి, తర్వాత స్వీట్ శాంతానండి, వాక స్వీటు, మళ్ళీ వాటర్ యాపిల్ అండి, క్యాట్ I fruit అండి, స్ట్రాబెరీ అండి, అంజూరా ఫ్రూట్ అండి, water egg water apple అండి, మిస్వాక్ అండి, డ్రాగన్ ఫ్రూటు, సూరినామ్ చెర్రీ అండి, తర్వాత మలానీ చెర్రీ అండి, తర్వాత ఏమో బ్లాక్ పసుపు అండి, దొండ ఉసిరి, బిళంబి ఉసిరి అంటారు, దొండ ఉసిరి అండి, ప్యాషన్ ఫ్రూట్ అండి. ఇలా అరుదైన మొక్కలన్నీ నా దగ్గర ఉన్నాయండి.
సుమారు 100కు పైగా అరుదైన ఔషధ గుణాలున్న మొక్కలను పెంచుతున్న శ్రీనివాసమూర్తి తూర్పుగోదావరి జిల్లా కడియం నర్సరీ నుంచి కొన్ని మొక్కలను సుమారు 1000 నుంచి 2000 వరకు ఖర్చు చేసి తెచ్చి ప్రత్యేక శ్రద్ధతో పెంచుతున్నారు. 13 ఏళ్ల క్రితం డ్రాగన్తో మొక్కల పెంపకం ప్రారంభించిన శ్రీనివాసమూర్తి నేడు అత్యంత అరుదైన విదేశాలకు చెందిన గ్యాక్ ఫ్రూట్ వరకు కొనసాగించారు.
గ్రాక్ ఫ్రూట్ నేను చిన్నగా 4-5 కాయలు కాస్తుంది అనుకున్నానండి. నేను 4-5 కాయలు కాదానికి దానికి ఫుల్ ఫ్లెడ్జ్డ్గానే చిన్నది వేసానండి. అప్పుడు పాదు ఇది విపరీతమైన గ్రోతింగ్ ఉండి మా డాబా అంతా ఆ మొక్కలు కూడా క్లోజ్ చేసి అంత ఎదిగిపోయిందండి. తర్వాత ఇది హ్యాండ్ పాలినేషన్ చేయాలని తెలిసిన తర్వాత మేలు పూలు కొంచెం నా దగ్గర లేకపోతే మా ఫ్రెండ్ దగ్గర ఉంటే మేలు పూలు తెచ్చుకునండి, క్రాసింగ్ చేశాను. ఒక 5 కాయలు వచ్చినాయండి. తర్వాత నా దగ్గరే మేలు పువ్వులు కూడా పూత మొదలెట్టినాయండి. డైరెక్ట్ పొద్దున్న 7 గంటలకు వచ్చండి. వాటిని చూసి నేను హ్యాండ్ పాలినేషన్ చేసుకునండి. వాటికి కవర్లు కొంచెం గ్రోత్ వచ్చిన తర్వాత కవర్లు కట్టి ఇలా కాపాడితే నా దగ్గర ఇప్పుడు 120 కాయలు కాసినాయండి. ఇవి ప్రతి కాయ కూడా కేజీ దగ్గర నుంచి 2 కేజీల దాకా ఉన్నాయండి. పురుగు మందు అనేది నేను ఎక్కడా కొట్టలేదండి దీనికి. ఈ మెయిన్ వర్మీ కంపోస్టు, సివికిన పేడలు మట్టి అండి, సివికిన పెంట దగ్గర ఉన్న మట్టి, ఎరువుల మట్టి, కొండల నుంచి తవ్విన ఆకులు కుళ్ళిపోయిన మట్టి అవి వేసానండి. వీటికి బాగా ఒక 3 నెలలు మాగిన తర్వాత అండి వాటిల్లో కలుపు మొక్కలు పెరిగిన తర్వాత అవి తీసి అప్పుడు మొక్కలు వేసానండి నేను. అది మట్టి బాగుందని తెలిసిన తర్వాత మొక్కలు వేసానండి. దీనివల్ల గ్రోత్ బాగుందండి నాకు. ఈ పాదు బాగా గ్రోత్ వచ్చింది. అన్ని మొక్కలు కూడా ఫ్లవరింగ్తో ఉన్నాయండి. అవి ఇక్కడ ఉన్న ప్రతి మొక్క 1-2 తప్ప అన్ని ఫ్లవరింగ్తో ఉన్నాయండి.
ఉద్యాన పంటల్లో ప్రస్తుతం మంచి డిమాండ్ ఉన్న డ్రాగన్ నుంచి అత్యంత అరుదైన గ్యాక్ ఫ్రూట్ వరకు ఏ పండును మార్కెట్లో శ్రీనివాసమూర్తి విక్రయించరు. డాబాపై పెంచిన ఫలాలను తెలిసిన వారికి, స్నేహితులకు, ఇరుగు పొరుగు వారికి పంచిపెడుతుంటారు. అందరికీ గ్యాక్ ఫ్రూట్, ఫ్యాషన్ ఫ్రూట్ ఫలాలు అందుబాటులో ఉండాలనేదే తన అభిలాష అని శ్రీనివాసమూర్తి చెబుతున్నారు.
దీని ఫలసాయం అందరికీ అందుబాటులోకి వచ్చి కేజీ ఇప్పుడు 1000 రూపాయలు ఉందండి. ఇది అంత సామాన్య మానవులు కూడా వచ్చి 100 రూపాయల్లో అందరూ కొనుక్కుని తినేలాగా ఉండాలని నా ఆశ అండి. ఇది ఎవరికైనా మొక్కలు కావాలంటే నా దగ్గర ఇంకో 2-3 నెలలకు కానీ అవ్వదండి మొక్కలు. 2-3 నెలల తర్వాత నేనే ఇస్తానండి మొక్కలు. ఇప్పుడైతే ఫ్రూట్స్ అయితే నేను ఎవరికైనా మార్కెటింగ్ చేయట్లేదు, నమ్మట్లేదు. నేను మా ఫ్రెండ్స్కి వాళ్ళకి ఇస్తున్నాను. ముందంటే అవేర్నెస్ వచ్చి అందరూ వేసుకోగలగాలంటే ఎవరో ఒకరు చెప్తే, డాక్టర్లు వాళ్ళు చెప్తేనే కానీ ఇది అవేర్నెస్ రాదండి. ఈ ఫ్రూట్ అందరికి అందుబాటులోకి రావాలనేదే మెయిన్ నా ఆశయం అండి ఇది.